Hi viewers, welcome to our channel. ఇక్కడ చూపించేస్తున్నాను చూడండి, ఎంతో రుచికరంగా శరీరానికి, అంటే ఈ వేసవికాలంలో మన శరీరానికి చలువనిచ్చి నోటికి రుచిగా ఉండేటటువంటి సొరకాయ మజ్జిగ పులుసు అండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. నేను ఒక సొరకాయ ఒక పావు ముక్క తీసుకున్నానండి. బెండకాయలు మిగిలిపోయినాయి అని చెప్పి బెండకాయలు కూడా తీసుకున్నాను. అచ్చగా సొరకాయతో కూడా వండుకోవచ్చండి. ఇది ఒక కప్పు పెరుగు, పుల్లటి పెరుగు తీసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే అల్లము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు. మీరు ఎంత ఉప్పు తింటారు, ఎంత కారం తింటారు అనేది మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పచ్చిమిరపకాయలు, ఉప్పు, శనగపిండి, ఇంగువ, ఎండుమిరపకాయలు, మెంతులు, తిరగమాత పెట్టుకోవడానికి నూనె, ఆవాలు, జీలకర్ర, ఇవి దీనికి కావాల్సిన. ముందుగా నేను సొరకాయ ముక్క ఒక పావు ముక్క తీసుకున్నానండి. అది ఇట్లా పెద్ద పెద్దగా కట్ చేసేసాను, చెక్కు తీసి ముక్క లేతగా ఉందండి. బెండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఒక ప్యాన్ వేడి చేసుకుని దాంట్లో నూనె అనేది వేసుకున్నాను. రెండు చెంచాలు నూనె సరిపోతుందండి. ఆవాలు, జీలకర్ర ఇవి వేసేసి మెంతులు కూడా వేసేయాలండి. మెంతులు ఒక చెంచా తీసుకున్నాను. ఎందువల్లంటే ఈ మెంతుల వల్లే ఈ పులుసుకు మంచి రుచి వస్తుందండి. ఇంగువ కూడా వేసేసాను. తిరగమాత ముందు ఎందుకు పెడుతున్నాను అంటే కనుక ఈ పులుసు అంతా ఈ తిరగమాతలో ఉడుకుతుందండి. ఇంగువ కూడా వేసేసి బాగా కలిపేసేసుకుని ఇప్పుడు సొరకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. సొరకాయ ఏదైనా పర్వాలేదండి, గుండ్రంకాయ అయినా పర్వాలేదు, పొడుగుకాయ అయినా పర్వాలేదు, కానీ లేతగా తెచ్చుకోండి. ముదిరిపోతే గనక సొరకాయ ఉడకదండి. అచ్చగా సొరకాయతో కూడా మీరు ఈ పులుసు చేసుకోవచ్చు. కేవలం పది నిమిషాల్లోనే అయిపోతుందండి. మజ్జిగ పులుసులాగా ఎక్కువసేపు పట్టదు. ముక్కల మీద ఉప్పు వేసేసి కలిపేసి మూత పెట్టేశానండి. ఇప్పుడు అల్లము, పచ్చిమిరపకాయ ఇట్లాగా కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకున్నాను. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పెరుగు తీసుకున్నాం కదా, బాగా నిలవ పెరుగు అయితే చాలా బాగుంటుందండి, పుల్లటి పెరుగు. మీ దగ్గర ఎప్పుడైనా పెరుగు మిగిలిపోతే ఇట్లా చేసుకోండి. అలాగే శనగపిండి నేను ఈ పులుసుకు తగ్గట్టుగా ఒక ఐదు చెంచాలు మాత్రమే తీసుకున్నానండి. చూడండి, ఈ పెరుగు మీద ఇట్లాగా శనగపిండి వేసేసి మొత్తం ఒక్కసారి మిక్సీ పట్టేసి మిగతా శనగపిండి అంతా పక్కన పెట్టేశానండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు, అంటే మనం పెరుగు తీసుకున్న కప్పు కడిగేసేసి నీళ్లు పోసేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చిక్కగా వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని పలచం చేసుకోవాలండి. ఇంత చిక్కగా పోసేయకూడదు, పులుసు ఉడికేటప్పుడు చిక్కబడుతుంది కదా. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్టుగా మనం ఉప్పు వేసుకోవాలండి.
ఇప్పుడు ఉప్పు వేసేసి పసుపు తీసుకున్నాం కదా, పసుపు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా వచ్చింది కదా చూడండి, చూపిస్తున్నాను. ఇప్పుడు దీని నిండా మనం నీళ్లు పోసేసుకుందాం. శనగపిండి కలిపాం కాబట్టి మనకు పులుసు ఉడికేటప్పుడు చక్కగా చిక్కబడిపోతుందండి. చాలామందికి majjigapulusu పొయ్యి మీద పెడితే విరిగిపోతుంది అని అనుకుంటారండి. ఆల్రెడీ మనం శనగపిండి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసాం. ముక్కల మీద కొద్దిగా ఉప్పు వేసామండి, ఎందుకంటే సొరకాయ ముక్కలు చప్పగా ఉండకుండా ఈ ఉప్పు అనేది ముక్కలకు పడుతుంది. ముక్కల మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గే వరకు వీటిని రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇట్లా కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులో మనం అల్లం పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసుకున్నాం కదా, కారము మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. పచ్చిమిరపకాయలు మీరు ఇంకొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. పిల్లలు ఉన్నారు తినలేము అనుకుంటే కొద్దిగా పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోండి, ఎందుకంటే పిల్లలు కూడా ఇష్టపడి తింటారండి ఈ పులుసు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి త్వరగా వంట అయిపోవాలి, హడావిడిగా చేసుకునేటటువంటి సమయంలో మనకి ఈ పులుసు చాలా త్వరగా అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు అల్లం పచ్చిమిరపకాయ కలిపేసేసుకొని మూత పెట్టుకున్నాము. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మనం మళ్ళీ ఒక్కసారి ముక్కలు ఉడికినాయో లేవో చూసుకుని, ఈ మనం మజ్జిగ శనగపిండితో గ్రైండ్ చేసుకున్నాం కదా, ఉప్పు వేసి, ఉప్పు వేయకపోతే మాత్రం మజ్జిగ విరిగిపోతాయండి. రుచికి తగ్గట్టుగా ఇప్పుడు ఈ మజ్జిగ గ్రైండ్ చేసినప్పుడు ఉప్పు అనేది ఒక్కసారి టేస్ట్ చూసుకోండి, మీరు చాలకపోతే కొద్దిగా వేసుకోండి. మిక్సీ జార్ కూడా కడిగేసేసి మనం ఆ నీళ్ళు కూడా ఇందులో పోసేసాము. వేసంకాలం మజ్జిగ చాలా మంచిది కదండి, అసలు ఈజీగా కూడా అరుగుతుందండి మనకి. ఇది మనం చపాతీతో తినచ్చు, టిఫిన్స్తో, ఇడ్లీలో నంచుకోవచ్చు, దోశలు కూడా నంచు, చాలా బాగుంటుందండి. దేంట్లో అయినా వేడి వేడి అన్నంలోకి అయితే మాత్రం సూపర్ అండి. ఎక్కువ మనం ముక్కలు కూడా ఏమీ వేయలేదు, సొరకాయే వేసుకున్నాము. బెండకాయలు ఉన్నాయని నేను వేసానండి, కంపల్సరీ ఏం లేదు. మీ దగ్గర ఉంటే రెండు కాయలు వేసుకోవచ్చు, మిగిలిపోయినాయి అని నేను వేశాను. చక్కగా పులుసు ఒక ఉడుకు రెండు ఉడుకులు రాగానే స్టవ్ ఆఫ్ చేసేయాలండి, ఎక్కువసేపు ఉడక అవసరం లేదు. ఇలాగా రెండు మూడు ఉడుకులు రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకోవటమేనండి. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇలా చిన్నగా ఉడుకు పడుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి నేను పొయ్యి మించి దించేసుకున్నానండి. దించేసుకుని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుంటున్నాను చూడండి. ఇక చూడండి, ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయినాయి. అంటే మనకి దాదాపు మన తిరగమాతలోనే మగ్గిపోతాయండి సొరకాయ ముక్కలు అనేవి. ఇప్పుడు ఈ వేడివేడి పులుసుని సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. చూడండి, వేడివేడి అన్నంలోకి మెంతుల సువాసనతో చాలా బాగుంటుంది. మనం ఇడ్లీల్లో అయినా నంచుకోవచ్చు, దోశలతో అయినా తినచ్చు, చపాతీతో అయినా తినచ్చు. ఎండాకాలం ఎండలు మండిపోతాయి కదండి, ఇట్లా చల్ల చల్లటివి అంటే మజ్జిగ, సొరకాయ ఇట్లా చలవ చేసే వస్తువులు తీసుకుంటే మనకి చాలా మంచిదండి. సొరకాయ అనేది వాటర్ కంటెంట్ కదండి, అందరూ ఇష్టపడరు సొరకాయ అంటే. ఇలా చేసుకొని తింటే కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా పెరుగు మిగిలిపోతే కనుక లేత సొరకాయ ఒకటి తెచ్చుకొని ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది బెండకాయతో అయినా చేసుకోవచ్చు, సొరకాయతో అయినా చేసుకోవచ్చు, లేదు రెండు కలిపి చేసుకోవచ్చు అండి. ఇంకా టమాటా ఇవన్నీ వేసుకుంటే రుచి ఉండదండి. నేను అచ్చగా సొరకాయతోనే చేశాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాగా జలుబు చేసింది కదండి, ఇంకా వాయిస్ ఇప్పుడిప్పుడే వస్తున్నది. వీడియోస్ చెయ్యాలి, మీకు కొత్త కొత్త ఐటమ్స్ పెట్టాలి అని దీంతో చేస్తున్నానండి. Thank you.